ఒక తండ్రికి తన సంతానం గర్వకారణం అవుతారు, గౌరవాన్ని పెంచుతారు. ఆ సంతానానికి తండ్రి ఆదర్శప్రాయుడుగా ఉంటాడు, ప్రేరణ అవుతాడు. మాటల్లో చెప్పకుండానే వారసులకి ఏం కావాలో తండ్రి తెలుసుకుంటాడు, వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మరోవైపు సంతానం తమ తల్లిదండ్రులు గర్వపడేలా చేయటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఈ బంధం ఒక స్థాయి వరకు వచ్చి విడిపోతుంది. అప్పుడు ఆ సంతానం తమ స్వంత నిర్ణయాలతో జీవిత భాగస్వామిని ఎన్నుకుంటారు. ఎందుకు? కారణం ఏమిటంటే అవగాహన లోపం. వారసుల వివాహ విషయానికి వచ్చేసరికి తల్లిదండ్రులు అనుకుంటారు తమ పిల్లలని అడగాల్సింది ఏముందని, వాళ్ళకి అనుచితం జరిగేలా మేము ఆలోచించలేమా అని. కానీ పిల్లలు అనుకుంటారు వాళ్ళ భవిష్యత్తుని ఎన్నుకోవటం తమ అధికారమని. ఒకరి నిర్ణయాలు ఒకరిని బాధించినా ఎవరూ ఎవరితో పంచుకోరు. చెయ్యాల్సింది ఒక్కటే, తల్లిదండ్రులు పిల్లలపైన స్నేహభావంతో వాళ్ళ కోరిక ఏమిటో అర్థం చేసుకోవాలి. అలాగే పిల్లలు కూడా అదే విశ్వాసంతో తల్లిదండ్రుల యొక్క విశ్వాసాన్ని నమ్మాలి. ఒక్కసారి ఇరువురు చర్చించుకుంటే వర్తమానం, భవిష్యత్తు రెండూ బావుంటాయి. అలాగే మనస్సు ఎంతో సంతోషంగా చెప్తుంది, రాధాకృష్ణ.